హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన అందమైన ప్రేమ కథ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అది విని బన్నీ ముసిముసిగా నవ్వుతూ ఉంటే కీర్తి, నిఖిల్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత సుధా చేసిన పనికి ఇద్దరు షాక్ అయితే బన్నీ నవ్వుతూ వాళ్ళని వెక్కిరించాడు. ముఖం నిండా పడిన రంగులతో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని గట్టిగా అక్క అన్నారు. హే, మా టీచరే మీకు ఫస్ట్ రంగులు వేశారు, మేమే గెలిచాం అంటూ బన్నీ నవ్వుతూ ఉంటే వాళ్ళిద్దరూ సుధకి రంగులు రాయడానికి తన వెంట పడుతుంటే సుధ బయటికి పరిగెట్టింది. అక్కడ అప్పటికే అందరూ రంగులు రాసుకుంటూ ఉన్నారు. వాళ్ళల్లో కలిసిపోయి సుధ కీర్తి వాళ్ళ నుంచి తప్పించుకుని వస్తూ ఉండగా వెనకే ఉన్న అతనిని చూసుకోకుండా గుద్దుకొని పడబోయింది. కింద పడి నడుం విరుగుతుందనుకున్న సుధకి గాల్లో తేలుతున్నట్టు అనిపించ అనిపించడంతో కళ్ళు తెరిచి చూద్దామనుకునే లోపు చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్ళపై రంగులు వేయడంతో అవి కళ్ళల్లో పడకుండా కళ్ళు మూసుకొని తనని పడిపోకుండా పట్టుకున్న అతనిని గట్టిగా పట్టుకుంది. అతను కూడా సుధను వదలకుండా ఆ గుంపులో నుంచి బయటికి తీసుకొచ్చి ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. అతనిని పిలుపు విని తేరుకుని తనెక్కడుందో చూసుకుని సారీ అంటూ దూరం జరిగింది సుధా. అది మీరు అని అతను అడుగుతూ ఉండగా దూరం నుంచి బన్నీ డాడీ అంటూ పిలిచాడు. అంటే అతను విక్రమ్. బన్నీని వదిలి విక్రాంత్ దగ్గరికి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎలా వచ్చాడో, అసలేం జరిగింది అనేది కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. విక్రాంత్ బన్నీని సుధా ఇంటి దగ్గర దింపి వెళ్ళినట్టే వెళ్ళి వీధి చివర కార్ వదిలి నడుచుకుంటూ వస్తూ అక్కడి వాళ్ళని సుధా గురించి అడుగుతూ వస్తున్నాడు. ఎంతమంది అడిగినా ఒకటే సమాధానం, సుధా గురించి ఒక్కరంటే ఒక్కరు కూడా చెడుగా చెప్పడం లేదు. అవన్నీ విన్న తర్వాత సుధా గురించి భానుమతి బన్నీలు చెప్పినవి నిజమని ఒప్పుకోక తప్పలేదు విక్రాంత్కి. అలా వస్తూ ఉండగా జనాల గుంపులో నుంచి ఒక అమ్మాయి వచ్చి అతన్ని గుద్దింది. ఇదన్నమాట జరిగింది. బన్నీ పిలుపు విని ఎదురుగా ఉన్న అతన్ని షాక్గా చూసింది సుధా. కానీ ముఖం నిండా రంగులు ఉండటంతో అతని ఫేస్ క్లియర్గా తెలియలేదు సుధకి. విక్రాంత్ బన్నీ వైపు చూసి నవ్వుతూ చేతులు చాచాడు. దాంతో బన్నీ విక్రాంత్ దగ్గరికి పరిగెత్తుతూ వస్తూ ఉంటే దారిలో ఒకరి కాలు తగిలి కింద పడి అమ్మా అంటూ అరిచాడు. బన్నీ అలా పిలవగానే సుధ క్షణం కూడా ఆలస్యం చేయకుండా బన్నీని చేరుకుంది. బాబుని ఎత్తుకుని నీకేం కాలేదు కదా అంటూ అడుగుతుంటే బన్నీ ఏడుస్తూ కొట్టుకుపోయిన చేతిని చూపించాడు. దాన్ని చూసి అయ్యో నా బంగారు అంటూ దానిపై ఊదుతూ ఏం కాదు నాన్న అంటూ ఎత్తుకొని బుజ్జగిస్తుంటే ఆ ఎఫెక్షన్కి అటు విక్రాంత్ ఇటు కీర్తి నిఖిల్లు కూడా అలానే చూస్తూ ఉండిపోయారు. బన్నీ ఏడవడం చూసి అక్కడి వాళ్ళు దగ్గరికి వచ్చారు. అందులో ఎవరి కాలు తగిలి బన్నీ పడిపోయాడో అతను కూడా ఉన్నాడు. అతన్ని సుధా చెడామడా తిట్టేసి బన్నీని ఊరుకోమని ఇంటికి తీసుకెళ్ళింది. వాళ్ళిద్దరినీ చూసిన ఎవరికైనా ఆ క్షణం ఈజీగా అర్థమవుతుంది తల్లి కొడుకులని. విక్రమ్ కూడా వెళ్తున్న వాళ్ళని చూస్తూ ఉండగా చుట్టూ ఉన్న మాటలు వినిపించాయి. ఆమెకు తన కొడుకంటే ప్రాణం అనుకుంటా, అందుకే చూడండి బాబు అమ్మ అని పిలవగానే అంత జనాన్ని తోసుకుంటూ ఎలా వెళ్ళిందో అని ఒకామంటే, ఇంతలో మరొకామె అదేంటి వదిన అలా అంటావు, ఏ అమ్మాయినా అంతేగా, పిల్లల తర్వాత మనకి ఎవరైనా, అందుకేగా బాబు ఏడుస్తుంటే ఆ తల్లి కళ్ళలో నీళ్ళొచ్చాయి. ఎంతైనా బాబు అదృష్టవంతుడు, తనని అంతగా ప్రేమించే అమ్మ ఉంది ఆ బాబు దగ్గర అని అంటూ అనుకుంటున్న వాళ్ళ మాటలు విన్న విక్రాంత్కి సుధా బన్నీపై ఎందుకంత ప్రేమనో చూపిస్తుందో అర్థం కాలేదు. తనకు ఎలాంటి సంబంధం లేని వారిపై ఎవరైనా ఇంత ప్రేమను పెంచుకోగలరా? కన్న తల్లే వాడిని వద్దనుకుంది, అలాంటిది అసలు ఆమె బన్నీని ఎలా దగ్గరికి తీసుకుంటుంది? గ్రానీ చెప్పినట్టు నిజంగానే వాళ్ళిద్దరి మధ్య ఏదో తెలియని బంధం ఉన్నట్టుగా ఉందా అని అనుకుంటూ సుధా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బయట నుంచే పిలిచాడు. ఎవరు అని అనుకుంటూ బయటకు వచ్చిన కీర్తికి బన్నీ డాడీ అని చెప్పి బాబుని తీసుకురండి అని చెప్పాడు. కీర్తి అతన్ని లోపలికి రమ్మని తీసుకెళ్ళింది. విక్రాంత్ లోపలికి వెళ్ళేసరికి సుధా బన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని బుజ్జగిస్తూ పాలు తాగిస్తుంది. విక్రాంత్ బన్నీ చేతి వంక చూశాడు. దెబ్బ తగిలిన చోట క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసినట్టుగా ఉంది చేయి. విక్రాంత్ దగ్గరికి వెళ్ళి బన్నీ అని పిలిచాడు. తండ్రి మాట విని డాడీ అంటూ సుధ దగ్గర నుంచి విక్రాంత్ దగ్గరికి వెళ్ళాడు బన్నీ. విక్రాంత్ బన్నీని ఎత్తుకోగానే అతని భుజం చుట్టూ చేతులు వేసి కొద్దిసేపు ఏడ్చాడు బన్నీ. ఊరుకో నాన్న ఊరుకో అని విక్రాంత్ ఎంత సముదాయిస్తున్నా బన్నీ ఏడుపు ఆపటం లేదు. బన్నీ అలా ఏడుస్తుంటే సుధా చూడలేకపోయింది. కానీ అతని దగ్గర నుంచి బన్నీని తీసుకోవాలా వద్దా అని అనుకుని ఇక బన్నీ బాధ చూడలేక అడగకుండానే బన్నీని విక్రాంత్ దగ్గర నుంచి తీసుకుని బుజ్జగిస్తుంటే ఆమె చొరవకు విక్రాంత్ మరొకసారి ఆశ్చర్యపోయాడు. అదేంటో కానీ మ్యాజిక్ చేసినట్టు బన్నీ సుధా దగ్గరకు వెళ్ళగానే ఏడుపు ఆపేసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. సుధా తిరిగి మళ్ళీ బన్నీకి పాలు తాగిస్తుంటే విక్రాంత్ బన్నీని ఇంటికి వెళ్దామని అడిగాడు. కానీ బన్నీ రానని వాళ్ళ టీచర్ దగ్గరే ఉంటానని చెప్పాడు. అది కాదు బన్నీ అని విక్రాంత్ అంటుంటే, ప్లీజ్ అండి ఈ రోజుకి బన్నీ ఇక్కడే ఉంచండి, బాబు బాగా భయపడ్డాడు చూసారుగా, నన్ను ముఖం కూడా వాష్ చేసుకొనివ్వలేదు, సాయంత్రానికి కొంచెం కుదుట కుదురుకుంటాడు, అప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని అడిగింది సుధా.
ఆమె మాటలు విన్న విక్రాంత్ సుధని చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్ తననే చూస్తూ ఉండటంతో సుధ ఇబ్బందిగా తలదించుకుంది. అది గమనించిన విక్రాంత్ ఒక్కసారి కళ్ళు మూసుకొని బన్నీ దగ్గరికి వెళ్ళి తొందరగా వచ్చేయ్ నాన్న అని చెంపపై నిమిరి వెళ్ళిపోయాడు. ఇక ప్రస్తుతం ఏం జరుగుతుందో చూద్దాం. బన్నీ ఏడుపు ముఖం గుర్తు రాగానే విక్రాంత్ కాళ్ళ దగ్గరున్న సుధకి మెలకువ వచ్చింది. ఎదురుగా విక్రాంత్ బెడ్ మీద ఇబ్బందిగా కదులుతూ ఉంటే అతన్ని సరిగ్గా పడుకోబెట్టి ఏసీ తగ్గించి బ్లాంకెట్ కప్పి వెనక్కి తిరిగేసరికి విక్రాంత్ సుధా చేతిని పట్టుకొని బంగారం ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు అంటూ కలవరిస్తున్నాడు. సుధా ఆ చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని అతని తల వైపు బెడ్ దగ్గర నేలపై కూర్చొని ఎవరు ఎన్ని చెప్పినా నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళనండి, చివరికి మీరు వెళ్ళిపోమన్నా సరే చచ్చిపోతానే కానీ మిమ్మల్ని బన్నీని వదిలి వెళ్ళను అని మనసులో అనుకుని అతని తల నిమిరింది. బహుశా సుధ మనసులో అనుకున్న మాట అతనికి వినిపించిందో ఏమో చిన్నగా నవ్వుతూ నిద్రపోయాడు. రాత్రంతా సుధ విక్రాంత్ చెయ్యి పట్టుకుని అలానే కూర్చుని నిద్రపోయింది. తెల్లారి భానుమతి గారు లేచి దేవుని గది దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ నిన్నటి పూలే ఉండటంతో ఇంకా పూజ చేయలేదని అర్థమై, ఇదేంటి రోజు ఈ పాటికే సుధ పూజ పూర్తి చేసి నాకు టీ పెట్టి ఇచ్చేది, అలాంటిది ఇంకా పూజ కూడా చేయలేదు, ఏమై ఉంటుంది అని అనుకుని గబగబా రెస్ట్ రూమ్కి వెళ్ళి గెస్ట్ రూమ్కి వెళ్ళి తలుపు తెరిచి చూసేసరికి సుధా అలానే విక్రాంత్ చేయి పట్టుకుని తల మంచానికి ఆనించి పడుకునే ఉంది. అయ్యో పిచ్చి పిల్ల, రాత్రంతా ఇలానే ఉండిపోయింది అనుకుంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే సుధా ఏడ్చినట్టుగా ఆమె బుగ్గలపై కన్నీటి చారలు ఉన్నాయి. సుధని అలా చూడగానే ఆవిడకి గుండె తరుక్కుపోయింది. మంచం మీద మనవడు తప్ప తాగి పడుకోవడం, అతని భార్య పక్కన కూర్చోవడం, ఏడవడం, ఏంటి భగవంతుడా నా ఇంటికి ఈ దుస్థితి, ఇంకెన్నాళ్ళు నన్ను ఇలా ఏడిపిస్తావు, పెళ్లి చేసుకుంటే వాడిలో మార్పు వచ్చి సంతోషంగా ఉంటాడనుకుంటే తనను నమ్మి వచ్చిన భార్యను ఏడిపిస్తున్నాడు వీడు, ఎప్పటికి మారతాడో ఏంటో అని కళ్ళల్లో వచ్చే నీళ్లు తుడుచుకొని సుధని నెమ్మదిగా తట్టి లేపింది. మెలకువ వచ్చిన సుధ కళ్ళు తెరిచి ఆవిడను చూసి ఏమైంది బామ్మగారు అంటూ పైకి లేవబోయింది. కానీ తన చేతిని విక్రాంత్ గట్టిగా పట్టుకోవడంతో నెమ్మదిగా తన చేతిని తీసుకుని ఆవిడ వెనుకున్న గడియారం వంక చూసింది. అప్పటికే టైం ఆరు దాటింది. అది చూసి అయ్యో క్షమించండి బామ్మగారు, అసలు ఇంత మత్తుగా నిద్ర ఎలా పట్టిందో తెలియలేదు, ఇదిగో మీకు ఇప్పుడే టీ చేసి తీసుకొస్తాను అంటూ జుట్టు ముడి వేసుకుని వెళ్ళబోతుంటే భానుమతి సుధను ఆపి ఆమె కంటి చివర దాగి ఉన్న కన్నీటిని తుడిచి, అసలు ఎలా ఇంత ఓర్పుగా ఉంటున్నావు తల్లి, వాడి నానమ్మ అయినా నాకే వాడి మీద పిచ్చ కోపం వస్తుంది, అలాంటిది వాడు నీకు ఇంత అన్యాయం చేస్తుంటే కొంచెం కూడా కోపం రావట్లేదా అని అడిగింది భానుమతి సుధని. దానికే సమాధానంగా సుధా నవ్వుతూ, ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు బామ్మగారు. చిన్నప్పుడు అమ్మ నాన్న ఇద్దరు నన్ను ఎంత ప్రేమగా చూసేవారంటే ప్రపంచంలో నాకన్నా అదృష్టవంతురాలు లేదనుకునేదాన్ని. మీకు తెలుసా, మా నాన్న నన్ను తన భుజాలపై ఎక్కించుకుని ఊరంతా తిప్పి చూపించేవాడు. అలాంటిది ఇంట్లో ఆర్థిక పరిస్థితుల కారణంగా నాన్నలో చాలా మార్పు వచ్చింది. అయిన వాళ్ళందరూ నాన్న మంచితనాన్ని అలసుగా చేసుకొని ఆయన్ని మాయ చేసి మోసం చేసి ఆస్తులన్నీ లాక్కొని మా ఇంటి నుంచే మమ్మల్ని బయటికి గెంటేశారు. ఏం చేయాలో తెలియలేదు. మా ముగ్గురి భవిష్యత్తు తన వల్లే నాశనమైందని నాన్న తనని తానే ద్వేషించుకుంటూ చెడు అలవాట్లకు అలవాటు పడ్డాడు. నాన్నలో మార్పు అమ్మని బాగా కృంగదీసింది. ఎంతగా అంటే ఆయన కోసం ఆలోచించి ఆలోచించి ఆవిడ గుండె ఆగిపోయింది. ఇక అప్పటి నుంచి నాన్న ఆ అలవాట్లకు బానిసైపోయాడు. నాన్నని ఎంత మార్చుదామని ప్రయత్నించినా ఆయన మారలేదు. అందుకే నా చెల్లి తమ్ముడి కోసం నేనే మారాను. కుటుంబ పోషణ నేనే చూసుకుంటూ వాళ్ళకి చదువు చెప్పించేదాన్ని. మీకు తెలియదు బామ్మగారు, ఈ సమాజంలో ఆడపిల్లలు బతకడం చాలా కష్టం. అందులోనూ ఒంటరి ఆడపిల్ల అంటే అందరికీ మరింత లోకువ. గుణపం లాంటి మాటలతో నా మనసుని ఎన్నోసార్లు గాయపరిచారు. చెప్పుకునేందుకు అమ్మ లేదు, ఉన్న నాన్నకి మేము అక్కర్లేదు. మీకు తెలియదు బామ్మగారు, ఈ సమాజంలో ఆడపిల్లలు బతకడం ఎంత కష్టమో. కానీ నా వాళ్ళ కోసం గుండె నిబ్బరం చేసుకుని అన్నింటినీ ఎదిరించి పోరాడుతూ ఈ ఇంటికి కోడలిగా వచ్చాను. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూశాను బామ్మగారు. అందుకే ఇవన్నీ తట్టుకుని నిలబడగలుగుతున్నాను అని కళ్ళు తుడుచుకుంది సుధ. ఆమె చెప్పిందంతా విన్న భానుమతి సుధను హత్తుకుని, నా బంగారు తల్లి, జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డావు తల్లి, అన్నీ తట్టుకుని ఎలా ఉన్నావే? నీ స్థానంలో ఇంకొకరుంటే నాకెందుకు వచ్చిందని వాళ్ళ దారి వాళ్ళు చూసుకునేవారు అంది. ఆ మాటలు విన్న సుధా, మా అమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్పేది బామ్మగారు, మన అనుకున్న వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండేలా చూసుకోమని. బహుశా ఆ మాటలు నా మనసులో బలంగా నాటుకుపోయాయి అనుకుంటా. అందుకే చెల్లిని తమ్ముడిని వదలలేకపోయాను. చివరికి నాన్న నాతో ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా ఆయన మీద కనీసం కోపం కూడా రాలేదు. అలానే ఇప్పుడు మీ మనవడు అదే నా భర్త, ఆయన సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. అన్నిటికన్నా ముఖ్యంగా నా బన్నీ కోసం ఎన్నైనా భరిస్తాను అని. ఉండండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ముందు మీకు టీ పెట్టిస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుధ. భానుమతి సుధ వెళ్ళగానే మత్తుగా పడుకున్న విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, చూడరా చూడు, నీకెంత మంచి మనసున్న భార్య దొరికిందో, అలాంటి అమ్మాయిని ఏడిపించడానికి నీకు మనసు ఎలా ఒప్పుతుందిరా? ఎప్పటికీ నువ్వు తనని అర్థం చేసుకుని తనతో జీవితాన్ని పంచుకుంటావని అంటూ ఏడుస్తుంది భానుమతి. అప్పటి వరకు కిటికీ పక్క నుండి అంతా విన్న ఒకరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది ఎవరై ఉంటుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.